Sisters, brothers, praise Lord. ఇదిగో చూడండి, ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒక యవ్వనస్తురాలు నా దగ్గరకు వచ్చి, ఒక అబ్బాయిని ప్రేమించి మోసపోయానక్క, నాకు చాలా బాధగా ఉంది, నా కోసం ప్రార్థన చెయ్యక్క అని ఏడుస్తూ ఉంది. గుండె పగిలేలా రోదిస్తూ ఉంది. ఆ అమ్మాయి కోసం మనందరం కూడా ప్రార్థన చేస్తాం. నువ్వు కూడా ప్రార్థనలో ఏకీభవించమ్మా. కానీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ప్రార్థన ముందు. పెళ్లి చేసుకోబోతున్న యువతి యువకులారా, దయచేసి ఈ హెచ్చరిక వినండి. దయచేసి దైవభక్తి స్త్రీ అయినా పురుషుని అయినా పెళ్లి చేసుకుంటే శాంతి, సమాధానం, ఆనందం, లేకపోతే నష్టం, కష్టం, దుఃఖం తప్పదు. ఓ యువతి, అబ్బాయికి గవర్నమెంట్ ఉద్యోగం, కులం, ఆస్తులు, అంతస్తులు చూసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? ఓ యువకుడా, అమ్మాయి క్లాస్, కలర్, కులం, ఆస్తులు, అంతస్తులు చూసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? పై వాటిని ఇష్టపడి పెళ్లి చేసుకుంటే నష్టం, కష్టం, తిప్పలు తప్పవమ్మా. సరే, నీ కోసం ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించమ్మా, ప్రార్థన చేసుకో. ప్రియమైన పరలోక తండ్రి, నా హృదయం ఈరోజు బాధతో నిండి ఉంది. ప్రార్థన చేసుకోమ్మా, ఇలా ప్రార్థన చేసుకో నేను చేస్తున్నట్టు. నేను ప్రేమించిన వ్యక్తి ఇప్పుడే నా జీవితంలో లేరు. ఆ జ్ఞాపకాలు నన్ను బాధ పెడుతున్నాయి. ప్రభువా, నా మనసు మీద ఉన్న ఈ భారాన్ని నీ సన్నిధిలో ఉంచుతున్నాను. నీ వాక్యంలో ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు తల్లి, గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. 1 పేతురు 5:7 అని చెప్తావు. ఈ బాధను, ఈ వేదనను నీకు అప్పగిస్తున్నాను. నన్ను గాయపరిచిన జ్ఞాపకాలను తీసివేసి నీ శాంతితో నింపుము. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా 29:11. నాకు సరైన వ్యక్తిని సరైన సమయంలో నీవే పంపుతావు. ఈ లోకంలో నిన్ను మరింతగా తెలుసుకొని నీ ప్రేమలో పెరుగుతూ ఉండనివ్వమని, నా మనసు మళ్ళీ ఆనందం పొందేలా గతాన్ని విడిచి ముందుకు సాగే ధైర్యం ఇవ్వు. నన్ను సంపూర్ణంగా చెయ్యుము. ప్రభు యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి అని ప్రార్థించు తండ్రి. రోజు ప్రార్థించు తల్లి, నీ దుఃఖం తొలగిపోతుంది. సరైన వ్యక్తిని నీ జీవితంలోకి దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా, ఆమేన్.